ఈరోజు చాలా ఆనందంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు మొన్న పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఈ ఎన్నికలు మాకు రెఫరెండం అనేటువంటి మాట పదే పదే పత్రిక వాళ్ళు అడిగినా కూడా అవును దీన్ని రెఫరెండంగా తీసుకుంటున్నాము అని చెప్పి ఈ ఎన్నికలకు ముందుకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ గెలిచినాక 6 గ్యారంటీలు ప్రవేశపెడతామనే ఆలోచన ప్రజల్లో వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించినప్పుడు ప్రజాపాలన పేరిట 6 గ్యారంటీలకు అప్లికేషన్లు తీసుకోవడమే కాకుండా 5 గ్యారంటీలను అమలు చేస్తూ మరి ఈ ఎన్నికల్లో మేము ఇది చేశాము అని చెప్పుకొని ప్రజల్లోకి ముందుకెళ్ళి మరి అభ్యర్థులను నిలబెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కూడా ప్రచారం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వరంగల్ పార్లమెంటు అభ్యర్థినిగా కడియం కావ్య గారిని మరి వారు పార్టీ నిర్ణయించడము, మేమందరం కూడా మరి దానికి రెస్పాన్స్ తీసుకొని అందరము మేమే నిలబడ్డామనేటువంటి పద్ధతిలో పనిచేయడము, ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి నిన్ననే పార్టీలోకి వచ్చారు అనేటువంటి ఆలోచన ఎవరికీ కూడా రాలేదు. ఎందుకంటే కడియం శ్రీహరి గారి వ్యక్తిత్వము అందరికీ తెలిసిందే. మరి ఆ కుటుంబం నుంచి మళ్ళీ ఒక ప్రజాసేవ చేసుకోవడానికి ఒక వ్యక్తి బయటికి వస్తున్నారు అంటే అందరూ సంతోషపడ్డారు. అదే అభిమానంతో అందరం కూడా పనిచేశాము. మరి ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి గౌరవం, శ్రీహరన్న మీద ఉన్నటువంటి గౌరవం 100% కావ్యం మీద ఎఫెక్ట్ అయిందని చెప్పి చెప్పక తప్పదు. మరి రాజకీయాల్లో పదవులు అందరికీ వస్తాయి, కానీ మంచి పేరు రావడం అనేది చాలా అరుదు. అటువంటి మంచి పేరు సాధించుకున్న మరి శ్రీహరన్న కూతురుగా ఈరోజు కడియం కావ్య గారు 2,19,000 మెజారిటీతో గెలవడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మరి వారు కూడా వాళ్ళ నాన్నలాగా మంచి ప్రజాసేవ చేసి వరంగల్కు భారీ నిధులు తెచ్చి మంచి అభివృద్ధి పదంలో మరి వరంగల్ని పార్లమెంట్ను నడిపించాలని వారిని కోరుకుంటా ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా ఈ రెఫరెండం ఇప్పుడు నేను మెదక్ ఇన్ఛార్జిగా వెళ్ళినా కూడా అక్కడ కూడా చాలా వరకు దాదాపు 2 లక్షల ఓట్లను మేము డైవర్ట్ చేసుకోగలిగినాము. ఏదో ఓటమికి కొద్ది దూరంలో మాత్రమే మేము ఓడిపోవడం. ముఖ్యంగా స్టేట్ అంతా చూసినప్పుడు టోటల్గా టీఆర్ఎస్ అంతా కూడా క్రాస్ ఓటింగ్ చేయడం జరిగింది. వాళ్ళు డబ్బులు పంచి కూడా బీజేపీకి ఓటేయమని చెప్పినటువంటి కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అందుకే ఈరోజు బీజేపీ ఓట్ల శాతం పెరగడమే కాకుండా సీట్లు కూడా పెరిగాయి. లేకపోతే మాకు ఇంకా 2 నుంచి 3 సీట్లు మేము గెలిచే వాళ్ళము. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కూడా మేము నిలదొక్కుకొని 8 పార్లమెంటు స్థానాలను గెలుచుకోవడం అని అంటే అది నిజంగా మా ప్రభుత్వం రెఫరెండం అని చెప్పి మేము ఒప్పుకుంటా ఉన్నాము. రేపు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మిగతా హామీలను కూడా నెరవేర్చి తెలంగాణ ప్రజలకు మరి ఏదైతే బంగారు తెలంగాణ అని అప్పుడు చెప్పిన ప్రభుత్వం చేయలేకపోయింది. మేము ముఖ్యంగా నిరుపేదల సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా వరంగల్ నియోజకవర్గ శాసనసభ్యులందరం కూడా కలిసికట్టుగా మరి ఈ జిల్లాని ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక దృష్టితో చూస్తూ ఉన్నారు. రెండవ రాజధానిగా వరంగల్ను వారు నామకరణం చేశారు. వారు నాయకత్వంలో వరంగల్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు నడిపించి అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కావ్య గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకుడికి, మరి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు, వివిధ పదవుల్లో ఉన్నటువంటి మేయర్ గారు కూడా ఉన్నారు, అందరికీ కూడా మరి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని విన్నవించుకుంటూ మరి కడియం కావ్య గారికి మళ్ళీ ఒకసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.